రాష్ట్ర ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ విశాఖపట్నం కోర్టుకు హాజరయ్యారు. సాక్షి దినపత్రిక తన ప్రచురించిన ఓ అసత్య కథనంపై ఆయన గతంలో పరువు నష్టం దావా వేశారు. ఈ కేసుకు సంబంధించి విశాఖ పన్నెండవ అదనపు జిల్లా న్యాయస్థానంలో జరుగుతున్న క్రాస్ ఎగ్జామినేషన్ కోసం ఆయన ఈ రోజు తన న్యాయవాదులతో కలిసి హాజరయ్యారు. ఇప్పటికే ఈ కేసులో రెండుసార్లు క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తి కాగా, నేడు మూడోసారి ఆయన కోర్టు విచారణకు హాజరయ్యారు.
రెండు వేల పంతొమ్మిదిలో బ్లూ మీడియా సాక్షి నా పైన ఆనాడు విశాఖపట్నం ఎడిషన్ లో ఒక ఫాల్స్ న్యూస్ పబ్లిష్ చేస్తాం జరిగింది. దానిపైన ఆనాడే నేను చాలా స్పష్టంగా డెబ్బై ఐదు కోట్లు డిఫమేషన్ సూట్ వేస్తాం జరిగింది. రెండు వాయిదాలు పాత కోర్టు బిల్డింగ్ లో జరిగింది, రెండు వాయిదాలు కొత్త కోర్టు బిల్డింగ్ లో జరిగింది. వాదనలు ఇంకా జరుగుతున్నాయి, క్రాస్ ఎగ్జామినేషన్ ఇంకా జరుగుతుంది. నేను చాలా స్పష్టంగా గత మూడు సార్లు చెప్పాను, ఇప్పుడు నాలుగోసారి నేను చెప్తున్నా. ఎప్పుడు కానీ నేను ప్రజల వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోలేదు. అంతేకాదు, ఏనాడు నేను ప్రజలకి భారం మారే విధంగా ప్రభుత్వ వాహనం కానివ్వండి, ప్రభుత్వ అకామిడేషన్ కానివ్వండి, అదే విధంగా డొమెస్టిక్ గా నా ఫ్లైట్ టికెట్లు కూడా నేనే కొనుక్కుని వెళ్ళే పరిస్థితి. విశాఖపట్నానికి ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మూడోసారి వస్తాను నేను. మూడోసారి కూడా పాదయాత్రలో పడుకున్న బస్సులోనే నేను తీసుకెళ్లి మన పార్టీ ఆఫీస్, తెలుగుదేశం పార్టీ.